హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇకపై మరింత ఈజీగా UAN. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ ఖాతాదారులకు మరో శుభవార్త అందించింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO తమ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంలో భాగంగా మరో ముందడుగు వేసింది. ఇక ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ జనరేట్ చేసుకునే వీలు కల్పిస్తున్నట్లు తెలిపింది. దీనిని యాక్టివేషన్ చేసుకోవడంతో పాటుగా సంబంధిత సేవలు సైతం ఫేస్ రికగ్నిషన్ ద్వారా పొందవచ్చని పేర్కొంది. పీఎఫ్ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు డిజిటల్ సర్వీసులను మరింత విస్తరిస్తున్నామని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఈపీఎఫ్ఓలో కొత్తగా చేరిన ఉద్యోగులు ఉమంగ్ యాప్ ద్వారా తమ యూనివర్సల్ అకౌంట్ నెంబర్ స్వయంగా జనరేట్ చేసుకోవచ్చని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ తెలిపారు. ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ ద్వారా ఈజీగా జనరేట్ చేయవచ్చని సూచించారు. ఆధార్ ధృవీకరణ తర్వాత UAN కేటాయిస్తారని తెలిపారు. ఆ తర్వాత దానిని యాక్టివేషన్ చేసుకోవచ్చని, కార్డును కూడా అక్కడే డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఉంటుందని స్పష్టం చేశారు. గతంలో యూనివర్సల్ అకౌంట్ నెంబర్ ఉండి యాక్టివేషన్ చేసుకుని వారు ఉమంగ్ యాప్ ద్వారా ఈజీగా పూర్తి చేసుకునే అవకాశం ఉందని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ గుర్తు చేశారు. 2024-2025 ఆర్థిక సంవత్సరంలో 1.26 కోట్ల యూఏఎన్లు జనరేట్ అయినప్పటికీ కేవలం 44 లక్షలు మాత్రమే యాక్టివేట్ అయ్యాయన్నారు. ఇక పెన్షన్దారులకు ఇంటి వద్దనే సేవలు అందించేందుకు త్వరలోనే ఫేస్ అథెంటికేషన్ అందుబాటులోకి తెస్తామన్నారు. ఫేస్ అథెంటికేషన్ ద్వారా జీవన్ ప్రమాణంతో పాటు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను అందజేస్తామన్నారు. ఇందుకోసం EPFO my Bharat వాలంటీర్ల సాయం తీసుకుంటుందని తెలిపారు. UAN generate ఎలా చేసుకోవాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉమంగ్ మొబైల్ యాప్ ద్వారా ఆధార్ ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీలతో ఉద్యోగులు నేరుగా UAN generate చేసుకోవచ్చు. ఏ కంపెనీ అయినా ఉమంగ్ యాప్ వినియోగించి కొత్త ఉద్యోగి సైతం UAN Aadhaar FATతో జనరేట్ చేయవచ్చు. ముందుగా ఉమంగ్ యాప్ ఓపెన్ చేయాలి. UAN allotment activation ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఫేస్ అథెంటికేషన్ ద్వారా వెరిఫై చేయాలి. ఆధార్ ఆధారిత వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి UAN number వస్తుంది. మీ UAN generate అయిన తర్వాత కార్డును ఉమంగ్ యాప్ లేదా మొబైల్ పోర్టల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు.